రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా వేములవాడ రూరల్ పోలీసు ఆధ్వర్యంలో వట్టెంల గ్రామం నుండి ఫాజిల్ నగర్ గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ మీద అవగాహన కల్పించడం జరిగిందని వేములవాడ రూరల్ ఎస్ఐ మారుతి తెలిపారు ఈ కార్యక్రమంను రూరల్ సీఐ శ్రీనివాస్ ప్రారంభించారు ర్యాలీ అనంతరం ద్విచక్ర వాహనదారులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రహదారి భద్రత మీద అవగాహన కలిగి ఉండాలని మద్యం తాగి వాహనాలు నడపవద్దని రాంగ్ రూట్లో వాహనం నడపడం ట్రిపుల్ రైడింగ్ చేయరాదని రహదారి ప్రమాదాలతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని మీకోసం మీ కుటుంబం ఎదురుచూస్తుంది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహిస్తూ ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ నడపాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్ గ్రామస్తులు వాహనదారులు రూరల్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు రోడ్ సేఫ్టీ పద్ధత వారోత్సవాలో భాగంగా మా వేములవాడ రూరల్ మండలంలోని పట్టెముల గ్రామం నుండి యువత యువతతో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి మన ప్రతి తల్లిదండ్రి మైనర్ కానీ వాళ్ళ పిల్లలు ఈరోజు భేములవాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఒక బైక్ ర్యాలీ హెల్మెట్తోని బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ మాసోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు నివారించడానికి దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించడానికి బైక్ ర్యాలీ హెల్మెట్తోని బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ మాసోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలు నివారించడానికి దేశంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాల పట్ల ప్రజలకు అవగాహన కలిగించడానికి భారత ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టింది దా ఈ సందర్భం ఎందుకు మనం గుర్తు చేసుకుంటున్నాం అంటే భారతదేశంలో ప్రతి సంవత్సరం గణాంకాలు చూసినట్లయితే ఐదు లక్షల రోడ్డు ప్రమాదాలు జరిగి దాంట్లో క్యాజువాలిటీస్ అంటే చనిపోవడం అనేది రెండు లక్షల లక్ష ఎనభై వేల నుండి రెండు లక్షల మంది వరకు చనిపోవడం జరుగుతుంది ఇది మీరు చూసినట్లయితే ఇప్పుడు గాజా యుద్ధం జరుగుతుంది దాంట్లో అందాదా నలభై ఐదు వేల నుండి యాభై వేల వరకు చనిపోయినట్టు అధికారం అనధికార లెక్కలు ఉన్నాయి అంటే ఒక దేశం యుద్ధం చేసిన దానికంటే ఎక్కువ ఎక్కువ రేట్లలో మన దేశంలో రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు దీన్ని మనం వ్యతిరేన చేసి అందరం అందరూ అవగాహన కలిగించుకొని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాం దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాహనం నడిపేటప్పుడు ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలి కార్ నడిపేటప్పుడు అయితే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి మద్యం తాగి ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపరాదు మైనర్లకు ఎట్టి పరిస్థితుల్లో పనులు ఇవ్వరాదు మనం టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ నడిపేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడవద్దు అట్లే చిన్నపిల్లలు మిగతా వాళ్ళు నడిపినప్పుడు ట్రిపుల్ రైడింగు అనేది ఎట్టి పరిస్థితిలో ట్రిపుల్ రైడింగు చేయవద్దు ముగ్గురు ఎక్కి వాహనాలు నడపవద్దు తర్వాత రాంగ్ రూట్లో కూడా వాహనాలు నడపవద్దు ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఇవన్నీ కూడా మన చేతుల్లో ఈజీగా ఎలాంటి ఖర్చు లేకుండా మినిమం జాగ్రత్తలతోని రోడ్డు ప్రమాదాలు నిర్వహించాయి నివారించడానికి ఉన్న అవకాశం ఉన్న చర్యలు ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా ఎలాంటి ఖర్చు లేకుండా మన అవగాహనతోని మాత్రమే తగ్గించుకోవచ్చు కాబట్టి మీరు సేఫ్గా ప్రయాణం చేసి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కుటుంబాలు గమ్యస్థానాలు చేరాలని ప్రజలందరూ ఇలాంటి ప్రమాదాల పాలన పడకూడదనేది ప్రభుత్వ ఉద్దేశం దాని తరఫున మా పోలీస్ శాఖ కూడా దీంట్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ జనవరి ముప్పై వరకు కూడా వివిధ రకాల అవగాహన కార్యక్రమం చేశారు